శుభాకాంక్షలు.
నారాయణరావు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు చాలా సీరియస్గా అవుతుంది మీటింగు, అందుకని కాసేపు కళాపోషణ. అసలు ఈ పాటలతో ప్రేరణ పొంది ఈ పాటలతో పాటు ఇవాల్వ్ అయినటువంటి మన ప్రముఖ గాయకుడు జగన్ గారు తన అనుభూతుల్ని పాటలుగా మాటలుగా కలిపి మనతో పంచుకుంటారు.
అధ్యక్షులు శర్మ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు. వేదిక ముందున్న సాహితీ మిత్రులందరికీ కూడా కళాభివందనాలు. telakapalli Ravi గారితో నాకు 40 సంవత్సరాల అనుబంధం ఉంది. అప్పటి నుంచి పాటలు పాడుతూనే ఉండా. వారితోనే కాదు, వారి తల్లి లక్ష్మమ్మ, అట్లాగే నరసింహయ్య గారు కర్నూలు జిల్లా కార్యదర్శిగా ఉండి ఇవి మహిళా సంఘాల్లో పనిచేసినప్పుడు, నేను శిక్షణ శిబిరం శిక్షణలు ఇవ్వటానికి కర్నూలు వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చేవాళ్ళు వీళ్ళు. అమ్మ లక్ష్మమ్మ అందరితో పాటు పక్కన కూర్చుని నేను పాటలు చెబుతుంటే ఆమె కూడా పాడేది. అట్లాగే ఆమె సమావేశాలు కూడా పాడుతుంది. ఆయన మాటలు కూడా రాశాడు మన రవి గారు. వాళ్ళ దగ్గర నుంచి పుణికి పుచ్చుకున్నటువంటి రవి గారు అదే కోవని కొనసాగిస్తూ ఇప్పటివరకు జరుగుతున్నటువంటిది. అట్లాగే ఆనాడుతో పాటు ఆ తర్వాత ఉద్యమాల్లోకి వచ్చిన తర్వాత ఎస్ఎఫ్ఐ కానివ్వండి, ప్రజానాట్య మండలి కానివ్వండి, తర్వాత ప్రజాశక్తి కానివ్వండి, వివిధ కోణాల నుంచి కూడా చేసినటువంటి పరిస్థితులు ఈ రోజు కూడా తెల్లారి ఏదో ఒక ఛానల్లో కనపడుతూనే ఉంటారు విశ్లేషకులుగా. అంతేకాదు, నేను మొట్టమొదటిసారి నేర్చుకున్న పాటలు, పాడిన పాటలు చాలా సందర్భాల్లో మీ అందరికీ తెలుసు. జెండా ఎగరేస్తే వందనాలు ఇవి నీకే ఓ ఎర్ర జెండా. తర్వాత అమరవీరుల సూపానికి వచ్చేసరికి కనుమూసిన వీరుల్లారా. ఈ పాటలు దాదాపు నేను వందల సార్లు పాడుంటాను అనేక సందర్భాల్లో మహాసభల్లో. దానికన్నా ముందు ప్రజానాట్య మండలికి ఒక గీతం రాశారు. కళ కళ కోసం కాదండి, కాసుల కోసం కాదండి, ప్రజల కోసం అని చాటండి అని చెప్పి ఒక చాటింపుగా కళాకారుకి ఇచ్చారు. కళ కళ కోసం కాదండి, కాసుల కోసం కాదండి, కలకల కోసం కాదండి, ప్రజల కోసమని చాటండి, ప్రజల కోసమని చాటండి. చిత్రం శిల్పం కవనం నటనం గానం నాట్యం నృత్యం నృత్తం ఇలా కళలన్నీ శ్రమ జనితాలు, ఇలా కళలన్నీ శ్రమ జనితాలు, మానవులందరి కృషి ఫలితాలు తేల్చేశాడు. ఇవన్నీ కూడా ఎక్కడో పుట్టలేదురా, జనం దగ్గర నుంచి మానవులు నిర్మించుకుని అని చెప్పినటువంటి పరిస్థితి. అంతేకాదు ఇంకోటి, హీన వాంఛలను ఎగదోసేవి, క్షీణ ధోరణులు పురికొల్పేవి. హీన వాంఛనలు ఎగదోసేవి, క్షీణ ధోరణులు పురికొల్పేవి, మూఢభావములు ముంచెత్తేవి, కలలు కావు అవి కాల సర్పములు, కలకల కోసం కాదండి, ప్రజల కోసమని చాటండి. ఇది పెద్ద ఎత్తున ఆ రోజున అప్పుడు విఠల గారు ఉండేవాళ్ళు మాకు అధ్యక్షులు. ఆయన ఈ జగన్ పాట పాడు జగన్ అది అద్భుతమైన అని చెప్పి ఆయన సమావేశంలో ఉన్నప్పుడు పాడించుకునేవాడు ఈ పాట. ఫస్ట్ నాకు అది. ఆ తర్వాత అమరవీరుల గురించి చాలా అద్భుతమైంది. వాళ్ళ యొక్క త్యాగాలు, వాళ్ళు పనిచేసినటువంటి విధానం ఇవన్నీ కూడా భావితరాలకి గుర్తొచ్చే విధంగా పాడినటువంటిది. అది నాకు బాగా ఒక రకంగా పేరు కూడా తీసుకొచ్చింది. అంటే నేను గాయకుడిగా ఎదగటానికి తోడ్పడినటువంటి ఆనాటి పాటలు ఒక 4 ఉన్నాయి. అవి ఓన్లీ నమూనా వినిపిస్తాను మీకు, ఇప్పుడు అన్ని పాడను. కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవ తారల్లారా, శ్రద్ధాంజలి ఘటిస్తున్నా, అరుణాంజలులర్పిస్తున్నా. కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం, అరుణాంజలులర్పిస్తున్నాం. కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా. జైళ్ళలోన నెట్టిన గాని, తుపాకి గుళ్ళే పేల్చిన గాని, కటిక దరిద్రం పీల్చిన గాని, చెదరకుండా నిలిచితిరయ్యో, చెదరకుండా నిలిచితిరయ్యో, కనుమూసిన వీరుల్లారా. భూస్వాముల బూర్జువాల పోలీసుల రౌడీ మూకల, భూస్వాముల బూర్జువాల పోలీసుల రౌడీ మూకల ఘాతుకాలను ప్రతిఘటిస్తూ సమరం సాగించితిరయ్యో, సమరం సాగించితిరయ్యో, కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా.
మరణమన్నది ఒక్కసారే, పిరికితనము దినదిన చావని, ధైర్యమే ఒక మహాయుధంగా దౌర్జన్యాన్ని ఎదిరించి తిరయ్య, దౌర్జన్యాన్ని ఎదిరించి తిరయ్య. కనుమూసిన వీరుల్లారా, భౌతికంగా కనుమరుగైన అమరులైన ఆశయధనులు అనునిత్యం అగుపిస్తారు, ఉత్తేజం కలిగిస్తారు, ఉత్తేజం కలిగిస్తారు. ఇది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజుకి మారుమోగుతున్న పాట, సజీవంగా నిలిచి ఉన్నటువంటి పాట. కొన్ని పాటలు ఉంటాయి అలా, కొన్ని పాటలు అప్పుడే పుడతాయి, చచ్చిపోతాయి కూడా. ఆ సందర్భానుసారం పాడతాం, తర్వాత వాటిని ఎవరు మనం వెలికి పాడేయట్లేదు. అట్లాంటి ప్రామాణికమైన పాటలు ఆ రోజున ఎప్పుడు 30-40 సంవత్సరాల కింద రాసుంటారు. అప్పుడు రాసిన పాటలు ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి, ఇంకా కొనసాగుతూనే ఉంటాయి. అట్లాగే జెండా ఎగరేసినప్పుడల్లా ఒక పాట, జగను ఎక్కడానికి కాకేసుకుంటాడు కదా, ఎగరేయంగానే వందనాలివే నీకు ఓ ఎర్ర జెండా, ఎగరాలి నీవెప్పుడు మా కలలో పండ, మార్క్సు ఎంగెల్సుల మహనీయ మేధవే, లెనిన్ గావించిన అసమాన బోధవే, విశ్వ విప్లవ సమర విమల చిహ్నానివే, సకల శ్రామిక ప్రజల విజయ శంఖానివే, సకల శ్రామిక ప్రజల విజయ శంఖానివే, వందనాలివే నీకు ఓ ఎర్ర జెండా. అమర వీరుల మహిత త్యాగాలు మది తలచి, నీ కిరణ ఛాయల్లో నికరంగా పయనించి, అనునిత్యం పోరాడగా ఉత్తేజం మాకిస్తూ ఆకాశ వీధిలో అమరమై ఎగురవే, ఆకాశ వీధిలో అమరమై ఎగురవే, వందనాలివే నీకు ఓ ఎర్ర జెండా, ఎగరాలి నీవెప్పుడు మా కలలో పండ. ఎప్పటికి ఉంటుందండి ఈ పాట, ఎప్పటికైనా ఉంటుంది. ఇంకోటి ఉందండి, మేడే పాట ఒకటి, ప్రపంచ కార్మిక దినోత్సవం. అసలు మేడే ఎందుకు అనేటువంటి ఆ పాటలు మొత్తం చెప్పేశారు. ఆ పాట అంటే చాలా అర్థమైపోతుంది. ఈనాటికి శిరోధారి మేడే వచ్చిందంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచ కార్మిక దినోత్సవం పీడిత జాతికి మహోత్సవం, కార్మికులంతా ఒకటని చాటే మహత్తరము మే దినోత్సవం. ఇక దాంట్లో చెప్పారు, కార్మిక రక్తం జలగల్లాగా పీల్చే వారల గుండెల దరగా ఏకత్రాటిపై శ్రామికులంతా సమరసీమకే కదిలిన రోజుది. రోజుకు 15-20 గంటలు పని చేయించే పద్ధతి వద్దని 8 గంటల పని దినానికై కార్మిక వీరులు పోరిన రోజు, సాధించిన రోజు 8 గంటల పని, మళ్ళీ ఇప్పుడు 10-12 గంటలు అని చెప్పి అదంతా చూడండి మళ్ళీ. అట్లాగే అద్భుతమైనటువంటి ఇది ఆ రోజున నేను గాయకుడిగా ఎదగటానికి చాలా బ్రహ్మాండంగా పని.